అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శంకు పుష్పం చెట్టు మీ ఇంట్లో ఉంటే ఏమవుతుందో తెలుసా? శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శంఖం పుష్పం చెట్టు మీ ఇంట్లో ఉంటే ఏమవుతుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. శంకు పుష్పం చెట్టు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాటి ఫలితాలు ఎలా ఉంటాయి అనే విశేషాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శంకు పుష్పం పుష్పించే మొక్కల్లో ఫబేసి కుటుంబానికి చెందిన తీగ జాతి చెందిన మొక్క. వీటిని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. విష్ణుక్రాంత వృక్షానికి చెందినది. హిందీలో అపరాజిత అని అంటారు. వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశిత పత్రి పూజ క్రమంలో ఈ ఆకు పదవది. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవి. తర్వాత ప్రపంచమంతా విస్తరించాయి. ఈ చెట్టు గుబురు చెట్టుగా పెరుగుతుంది. తమిళం, తెలుగు, మలయాళం భాషలలోనే దీని పేరు శంఖం నుండి వచ్చింది. అయితే ఈ పుష్పం దేవుని పూజకి ఎంత పవిత్రమని భావిస్తారో అంతే ఇదిగా ఆరోగ్యానికి మేలు చేస్తుందట. ఈ పువ్వులు నీలిరంగు, తెలుపు రంగులో ఉంటాయి. శంకు పుష్ప మొక్కలను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ పోయి ఐశ్వర్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శనీశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి పూలు. ఎవరైతే శంకు పూల చెట్టు ఇంట్లో పెంచుకుంటారో ఆ కుటుంబంపై శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవి, శనీశ్వరుడి అనుగ్రహం ఉంటుందనేది ఒక నమ్మకం. అలాగే శంకు పుష్పాల చెట్టు శనీశ్వరునితో ఉంటుంది అని చెబుతారు. కాబట్టి ఆ శనీశ్వరుడి అనుగ్రహం కూడా తప్పకుండా మీకు కలుగుతుంది. ఈ పువ్వు నీలం రంగులో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే శంకు పూల చెట్టు ఉంటుందో వారు డబ్బు బాగా సంపాదిస్తారు. ఆర్థిక ప్రవాహం అనేది వారి ఇంట్లో బాగా ఉంటుంది. సోమవారం రోజు 5 శంకు పూలను తీసుకొని వాటిని నదిలో లేదా పారే నీటిలో కలిపితే ఆర్థిక ఇబ్బందులు అనేవి తీరుతాయి అని చెబుతారు. ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు మంగళవారం రోజు హనుమంతుడికి శంకు పూలతో పూజ చేయండి. మీ ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. ఇంకా మీకు వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. మీ ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాకుండా శంకుపూలు శివయ్యకు కూడా ఎంతో ప్రీతికరం. డబ్బు సమస్యలు అధిగమించడానికి గాను సోమవారం రోజు శివలింగానికి ఈ శంకు పూలను మీరు ఒక్కసారి సమర్పించి చూడండి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటి అంటే శనివారం రోజు శనిదేవుడికి పుష్పాలను సమర్పించండి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఉన్నటువంటి శని స్థానాన్ని బలపరుస్తుంది. శనిదేవుడు మీకు ఉత్తమ ఫలితాలు కలిగిస్తాడు. మీకు ఎలాంటి డబ్బు లోటు ఉండదు.
ఉద్యోగం ఏదైనా సమస్యలుంటే ఈ శంకు పూలతో పూజ చేయండి. శ్రీ మహావిష్ణువుకు మీకు సమస్యలున్నా తొలగిస్తాడు. ప్రమోషన్ రాకపోయినా, ఉద్యోగ సమస్యలు ఉన్నా, ఇలాంటివి సమస్యలకైనా ఒక్కటే పరిహారం, శంకు పూలతో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడం. దేవతలకెంతో ప్రీతి పాత్రమైనవి ఈ శంకు పూలతో ఇలా ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా పుష్పాలు ఎనలేని సహాయాన్ని మనకు అందిస్తూ ఉంటాయి. అందుకే ఇంటికి ఒక చెట్టు ఉండాలని చెబుతూ ఉంటారు. శంకు పువ్వులను కొన్ని రోజుల క్రితం వరకే కేవలం అందం కోసం పెంచుకునే మొక్కగానే మనలో చాలామందికి తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుందని చెబుతున్నారు. ఈ మొక్కను మన దేశంలో పూర్వకాలంలో ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ఉపయోగించేవారు. మళ్ళీ ఇప్పుడు అనేక పరిశోధన అనంతరం మళ్ళీ ఆరోగ్యానికి శంఖ పుష్పం ఉపయోగపడుతుందని అంటున్నారు. ఇక శంకు మొక్కను ఎక్కువగా ఫుడ్ కలర్కు గాను, టీ గాను ఎక్కువగా ఉపయోగించడం వలన బాగా పాపులర్ అయ్యింది. ఇంకా శంకు మొక్కల పువ్వులే కాకుండా వేరు, కాండం, ఆకులు ఇలా మొక్కల్లో అన్ని భాగాలు ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారు. శంకు పూలు, ఆకులు, వేళ్ళతో చేసిన పొడి. శంకు పూలు, ఆకులు, వేళ్ళతో చేసిన పొడి జ్ఞాపక శక్తిని పెంచడంతో పాటు వయసు పెరిగే కొద్దీ వచ్చే అలర్జీస్ని కూడా రక్షిస్తుంది. ఇంకా శంకు పువ్వుల్లో ఉండే ఆర్గానెల్లోలిన్ అనే పదార్థం మెదడు పనితీరును మీద పనిచేస్తూ మతిమరుపును తగ్గించడంలో సహాయపడుతుంది. స్ఫురణ శక్తిని పెంచే సామర్థ్యం ఉన్న ఏకైక మూలిక ఈ శంకు పుష్పం అని ఆయుర్వేద వైద్యులు నమ్ముతారు. ఇప్పుడు ఉన్న కాలంలో నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ నిద్రలేమి, డిప్రెషన్ వంటి సమస్యలకు శంకుపూల టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఆమ్లాన్ని తొలగించే యాంటీ ఆక్సిడెంట్స్ను పనిచేస్తుంది. చర్మాన్ని సంరక్షిస్తుంది. శ్వాస సంబంధిత రోగాలు, హృదయ గాలను నయం చేస్తుంది. ఎవరికైనా దెబ్బలు తగిలి వాపు వచ్చిన సమయంలో ఈ నీలపు శంకు పువ్వుల చెట్టు ఆకులతో పసుపుని కలిపి రుబ్బి ఆ వాపుపై పెట్టి కట్టుకడితే వాపు అనేది తగ్గుతుంది. దీనిని చాలా శతాబ్దాలుగా ఆయుర్వేదంలో వివిధ రకాలైన రోగాల చికిత్సలో ఉపయోగిస్తున్నారు. దీని వేరు విరేచనకారి, మూత్రము సాఫీగా వచ్చుటకు తోడ్పడును. శంకు పువ్వుల్లో ఉండే ప్రోయాంతోసైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కంటి నరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసి రెటీనా దెబ్బతినకుండా కాపాడమే కాకుండా గ్లకోమా వంటి శాంతి సమస్యలు కూడా రాకుండా చేస్తుంది.
శంకు పువ్వుల్లో ఉండే క్యూరోస్టిన్ అనే ఫ్లవనాయిడ్ జుట్టు తొందరగా తెల్లబడకుండా చేస్తుంది. చర్మంలో కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది. ఈ పువ్వు మధుమేహ రోగాలకు కూడా చాలా సహాయం చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఈ పూల కషాయాన్ని తాగితే నెలసరి ఇబ్బందులు తగ్గిపోతాయి. విష పదార్థాలను విరుగుడుగా యాంటీ వేళ్లతో చేసిన మందులను పూర్వం రోజుల్లో ఇచ్చేవారట. సోరియాసిస్ వంటి చర్మ సమస్యలు తగ్గించే సామర్థ్యం కూడా ఈ మొక్కకు ఉంది. ఈ మొక్కతో కలిగే మరికొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకుందాం. వారంలో 2 సార్లు పరగడుపున శంకు పూలను మరిగించి కషాయం తాగితే శరీరంలోని టాక్సిన్లన్నీ తొలగిపోయి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. మలబద్ధకం, వాంతులు, వికారం వంటి సమస్యలు తగ్గిపోతాయి. ఇంకా మహిళలు గర్భ సంబంధిత రోగాల నుండి నయం చేయడంలో శంకు పువ్వులు సూపర్గా పనిచేస్తాయి. ఈ నెలసరి సమస్యలు, సంతానలేమి, యూరినల్ ఇన్ఫెక్షన్ దూరం చేసుకోవాలంటే శంకు పువ్వులను ఎండబెట్టి తీసుకోవడం ద్వారా మంచి ఫలితం ఉంటుంది. ఈ మొక్క పువ్వుల్లో ప్రోయాంతోసైనిడిన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కంటి నరాల్లో రక్త సరఫరా మెరుగుపరిచి కంటి ఇన్ఫెక్షన్లను తగ్గించి కంటి చూపును పెంచుతాయి. కనుక ఈ పూల టీని సేవించడం చాలా మంచిది. ఈ మొక్క పూలతో తయారు చేసిన టీ అనేది తాగితే ఇన్ఫెక్షన్ కారణంగా వచ్చే జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇన్ఫెక్షన్లు దరి చేరకుండా కాపాడుతాయి. ఈ పూల కషాయాన్ని లేదా టీని తాగితే ఆకలి నియంత్రణలో ఉంటుంది. శరీరంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గించి బరువును తగ్గిస్తుంది. శరీరాన్ని మంచి కొలెస్ట్రాల్ శాతాన్ని పెంచుతుంది. ఈ పువ్వును లేదా ఆకులు నోట్లో వేసుకొని నమలచ్చు. లేదా నీటిలో ఆకులు లేదా పువ్వులు లేదా శంకు మొక్కల్లో ఏ భాగాన్ని అయినా నీటిలో వేసి మరిగించి ఆ కషాయాన్ని వడకట్టి మీరు త్రాగవచ్చు. ఒక గ్లాసు నీటిలో 5 నీలపు శంకు పువ్వులను వేసి 10 నిమిషాల పాటు నానబెట్టి ఆ నీటిని తేనెతో కలుపుకొని తాగితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. అయితే ఈ పానీయాన్ని మాసానికి ఒకసారి వినియోగిస్తే మంచిదని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు. నీలం రంగులో ఉండే శంకు పువ్వులను ఎండబెట్టి పొడి రూపంలో నిల్వ చేసి మీరు ఫుడ్ కలర్గా అనేక రకాల స్వీట్స్, కేక్లు, ఐస్ క్రీమ్లు వంటి వాటిల్లో విరివిగా వాడుతున్నారు. ముఖ్యంగా థాయిలాండ్, చైనా వంటి ఆసియా దేశాల్లో స్టార్ హోటల్స్, రాయల్ ఫుడ్స్లో దీనిని ఎక్కువగా వాడతారు. మన పూర్వీకులు ఈ శంకు మొక్కను బాగా వాడి ప్రయోజనాలను పొందేవారు. ఈ మధ్య జరిగిన పరిశోధనలో కూడా ఈ విషయం అనేది నిరూపణ అయింది. కాబట్టి thank you, thanks for watching. Please like the video and subscribe the channel.